Hi friends, welcome to JOSH Study Club. మీలో చాలామంది ఇప్పటికి కూడాను ఇన్ఫర్మేషన్ వీడియోస్ గురించి అవ్వచ్చు, ప్లాన్ గురించి తప్ప, స్టడీ ప్లాన్ గురించి తప్ప సబ్జెక్ట్ గురించి ఆలోచించట్లేదు. దీనివల్ల ఖచ్చితంగా ఎఫెక్ట్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. మీకన్నా బాగా చదివేవాడు ముందుకెళ్ళిపోతాడు. ఒక వీడియో చూసినా సరే, ఒక నిమిషం కేటాయించినా సరే అది మీకు ఒక మార్కు వచ్చే విధంగా ఉండాలని చెప్పేసి నా కాన్సెప్ట్. అలా ఉంటే మీకు ఖచ్చితంగా ఎగ్జామ్లో ఆ మార్క్ కలిసి ఉద్యోగం వచ్చే అవకాశం అయితే ఉంటుంది. రైట్. సో అయితే మరొక 2-3 డేస్ అమ్మ, ఈ 2-3 రోజులు మీ ఇష్టం అండి, మీకు నచ్చినట్టుగా ప్రవర్తించండి. ముఖ్యంగా మనల్ని ఫాలో అయ్యే విద్యార్థులు గతంలో ప్రిలిమ్స్ టైంలో ప్రతి సబ్జెక్ట్ నుంచి టాపిక్ వైజ్ గ్రాండ్ టెస్ట్లు కండక్ట్ చేసాం, మోడల్ పేపర్స్ ఇచ్చాము, దాంతోపాటు టాప్ 500 బిట్స్ కూడా ఇచ్చాం. మీరు ఆల్రెడీ చూసే ఉంటారు. దాంట్లో చాలామందికి మనం ఇచ్చిన కంటెంట్ నుంచే ఆ వీడియో చూడడం వల్లనే ఎగ్జామ్ హాల్లో మంచి మార్క్స్ అయితే స్కోర్ చేశారు. మనకున్న స్టూడెంట్స్లో, మన విద్యార్థుల్లో 86 మార్క్స్ అనేది హైయెస్ట్ మార్క్స్ కూడాను. ఓకే, సో మనం ఇచ్చిన ఏవైతే ఈ టెస్ట్ సిరీస్ ముఖ్యంగా జాగ్రఫీ, హిస్టరీ ఏవైతే ఉన్నాయో దాని నుంచి దాదాపు అన్ని బిట్స్ కూడా కవర్ అయ్యాయి మనం. సో ఇప్పుడు కూడా ఈ గ్రూప్ 2 ఉద్దేశించి మన యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా మీకు ముందే ఒక షెడ్యూల్ ఇచ్చేస్తాను. ఎగ్జామ్ డేట్ వరకు ఏం చేస్తామని చెప్పి షెడ్యూల్ ఇచ్చి ప్రతిరోజు కూడాను టాపిక్ వైజ్ గ్రాండ్ టెస్ట్లు కండక్ట్ చేస్తాను, మోడల్ పేపర్స్ ఇస్తాను, అదేవిధంగా కరెంట్ అప్డేట్స్తో టెస్ట్లు ఇస్తాను, కొన్ని కొన్ని ముఖ్యమైన వీడియోస్ అనేవి చేసే ప్రయత్నం చేస్తాను. మరీ ముఖ్యంగా ఈసారి ప్రతి సబ్జెక్ట్ నుంచి టాప్ 500 బిట్స్ కంటిన్యూస్గా 5 to 6 hours కంటిన్యూస్గా గతంలో ఎలా అయితే పెట్టామో అదేవిధంగా మీకు మరొకసారి చేయబోతున్నాం. ఇలా 1-2 సెషన్లు అమ్మ, సబ్జెక్ట్కి 1-2 సెషన్లు అనేవి ఖచ్చితంగా, అంటే టాప్ 500 పార్ట్ 1, టాప్ 500 పార్ట్ 2, దాదాపు 1000 బిట్స్ అంతకన్నా ఎక్కువ అనేది ప్రజెంట్ కరెంట్ అప్డేట్స్ కలిపి కూడా ఇవ్వబోతున్నాం. దానికి సంబంధించి వర్క్ అనేది ఆల్రెడీ స్టార్ట్ చేసాం. సో ఈ 2-3 రోజులు మీ ఇష్టం, బట్ నెక్స్ట్ మండే నుంచి రెగ్యులర్గా ఆ యొక్క టెస్ట్లు అనేవి మీరు ప్రాక్టీస్ చేయండి, రెగ్యులర్గా రండి. మీ ఉద్యోగానికి, మీరు ఉద్యోగం సాధించడానికి మా వంతు ఎంత చేయాలో అంత చేసుకుంటూ వస్తున్నాం. సో 100% మీ ప్రిపరేషన్కి మా సపోర్ట్ అనేది 100% ఉంటుంది. సో గతంలో చూశారు, గతంలో ఎవరైతే నిజంగా వాళ్ళకి యూజ్ అయిందో వాళ్ళు ఒకసారి కామెంట్ కూడా చేయండి. మనం ఇచ్చిన టెస్ట్ సిరీస్ వల్ల యూజ్ అయ్యి ప్రిలిమ్స్ క్వాలిఫై అయిన వాళ్ళకు కామెంట్ చేయండి. ఆల్మోస్ట్ ఎందుకంటే దాదాపు నాకు వందల్లో కాల్ వచ్చాయండి.
ఓన్లీ యూట్యూబ్లో పెట్టేవి, యాప్ నుంచి అయితే కొనుక్కుంది పక్కన పెట్టండి, యూట్యూబ్లో పెట్టిన కంటెంట్ యూజ్ అయ్యి నేను ప్రిలిమినరీ క్వాలిఫై అని చెప్పేసి వందల్లో ఓకే నా కాల్స్ అయితే వచ్చాయి. సో అందులో మీరు ఉండొచ్చు, ఒకసారి కామెంట్ చేయండి, మిగతా వాళ్ళకి అర్థమవుతుంది. ఓకే, సో ఈ ప్రోగ్రామ్ చేయబోతున్నాం. సో విత్ ఇన్ 2 days మీకు ఆ షెడ్యూల్ కూడా ఇవ్వబోతున్నాను. రేపు కానీ ఎల్లుండి కానీ ఆ షెడ్యూల్ ఇస్తాను. ఎగ్జామ్ డేట్ వరకు రెగ్యులర్గా ఆ షెడ్యూల్ చూసుకొని రెగ్యులర్గా ఒక 1 అవర్ టైం అనేది మన ఛానల్ కోసం కేటాయించండి. కొన్నిసార్లు ఈ టాప్ 500 పెట్టినప్పుడు కాస్త ఎక్కువ టైం 4 to 5 hours అనేది టైం స్పెండ్ చేయండి. అది మీకోసమే, మిమ్మల్ని ఉద్దేశించే చేయబోతున్నాం కాబట్టి దీన్ని మీరు ప్రాపర్గా ఉపయోగించుకోండి. Okay, I wish you all the best. Preparation పరంగా అందరికన్నా ముందుండే ప్రయత్నం చేయండి. ఉన్న 905 ఉద్యోగాల్లో మిమ్మల్ని మీరు ఒక ఉద్యోగంగా మార్చుకొని ప్రయత్నించండి. ఓకే, ప్రిలిమ్స్ నుంచి మెయిన్స్కి వచ్చారు, మెయిన్స్ నుంచి సిపిటి ఎగ్జామ్కి రాయడానికి అవకాశం తెచ్చుకోవడానికి ప్రయత్నించండి. ఓకే, సో మీరు వేసే ఇప్పటి నుంచి ప్రతి స్టెప్ కూడా మిమ్మల్ని ఉద్యోగం వైపు తీసుకెళ్తుంది. దయచేసి ఒక్క స్టెప్ బ్యాక్ వేస్తే మీ ప్లేస్లో ఇంకోరు వస్తారు, అది కూడా మైండ్లో పెట్టుకోండి. ఓకే, అన్నిటినీ మైండ్లో పెట్టుకొని మీ యొక్క ప్రిపరేషన్ అనేది కొనసాగించండి. ఏదైనా డౌట్ ఉన్నట్లయితే నా నంబర్కి మీరు కాంటాక్ట్ చేయండి. నా నంబర్ 9704670893. Thank you so much.